న్యూస్ 81కు స్వాగతం. పేదింటి బిడ్డ పెళ్లికి పెద్దల దాతృత్వం. ఆర్థిక సాయం అందించిన భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి. పెళ్లి పట్టు చీరను కానుకగా అందించిన గీతా సిల్క్ హౌస్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలలో భాగంగా ఆడపిల్లల పెళ్లి విషయంలో నిరుపేద తల్లిదండ్రులకు అండగా నిలిచి వివాహ కార్యక్రమంలో కొంత ఆర్థిక సహాయం అందించుటకై ఇట్టి స్వచ్ఛంద సంస్థను నెలకొల్పారు. ఈ నేపథ్యంలో నిరుపేద కుటుంబానికి చెందిన పేరాల గంగాధర్, రాధల పుత్రిక నిఖిత వివాహం సందర్భంగా భక్త మార్కండేయ యువజన సేవా సమితి వారు 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించగా, గీతా సిల్క్ హౌస్ అధినేత వారి తండ్రి జ్ఞాపకార్థం కస్తూరి శశిధర్ పెండ్లి పట్టు చీరను కానుకగా ఇచ్చి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సమితి వ్యవస్థాపకులు ఆకుబత్తిని శ్రీనివాస్, సామాజిక సేవకులు తౌటు రామచంద్రం, కార్యవర్గ సభ్యులు కొక్కుల సుదర్శన్, సంగీత శ్రీనివాస్, కోమాకుల సుదర్శన్, వేముల శంకర్, భోగ మల్లేశం, మాచర్ల శంకర్, అలుస దయాకర్, పేరాల రామ్, గుండేటి ప్రసాద్లు పాల్గొన్నారు. కాగా సమితి వ్యవస్థాపకుడు ఆకుబత్తిని శ్రీనివాస్ మాట్లాడుతూ నిరుపేదల యువతుల కళ్యాణార్థం ఇట్టి స్వచ్ఛంద సంస్థను నెలకొల్పినట్టు తెలిపినారు. అలాగే సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మాట్లాడుతూ ఈ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు, సభ్యులు అభినందనీయులని పొగిడారు.
ప్రాంతానికి చెందినటువంటి శ్రీరామ్ నగర్లో గల పేరాల గంగాధర్, రాధ దంపతుల యొక్క ఏకైక పుత్రిక వివాహం నిఖితకు 25వ తారీఖున జరిగేటువంటి వివాహానికి ఈ రోజున 10,000 రూపాయల ఆర్థిక సహాయం వారికి అందించడం జరిగింది. ఇదే వివాహం ద్వారా కాకుండా ఇంకా ఎవరైనా చనిపోతే కూడా వారి యొక్క కుటుంబానికి కూడా 5,000 రూపాయల ఆర్థిక సహాయం ఇస్తూ వారి యొక్క కర్మకాండలకు కూడా నిత్యావసర వస్తువులను కూడా అందించడం జరుగుతుంది. అలాగే చదువులకు కూడా, పై చదువు చదవలేనటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో ఆర్థిక సాయం అందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఈ ముఖ్యమైన మూడు కార్యక్రమాలుగా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క అమ్మాయిల వివాహానికి ప్రత్యేకంగా ఒక పట్టు చీర బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు కస్తూరి జగదీశ్వర్ గారి కుమారుడు, గీతా సిల్క్ హౌస్ అధినేత కస్తూరి శశిధర్ గారు కూడా ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఒక పట్టు చీర బహుకరించడం వారి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించి ఈ కార్యక్రమం ముందు తీసుకోవడంలో వారు ఎంతో శ్రద్ధ కొనసాగుతున్నందుకు వారికి సేవా సమితి పక్షాన వారి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాలు పెళ్లిళ్లకు, మరి చదువులకు, మరి ముఖ్యమైన కార్యక్రమాలకు చాలా సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ సేవా సమితి ముందుకెళ్ళడానికి జగిత్యాల పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి మున్ముందు కూడా ఇంకా ఈ కార్యక్రమాన్ని విస్తృతం చేయడానికి ముందుకెళ్తుందని ఈ సేవా సమితి ముందుకెళ్ళడానికి చాలా ఒక కార్యక్రమాన్ని నిర్ణయంగా తీసుకొని ఇంకా మున్ముందు కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ముందుకెళ్తానని తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమానికి సామాజిక సేవలు తౌటు రామచంద్ర గారు, అలాగే వర్తక సంఘం, వస్త్ర వ్యాపార సంఘం క్యాషియర్ ఉండేటి ప్రసాద్ గారు, సేవా సంఘం సభ్యులు దయాకర్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా సేవా సమితి పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాబట్టి
దా, తెత్తదే అన్న.
చెప్పండి, పక్కకు ఎట్లున్నాయి కనబడి.
స్వచ్ఛంద సంస్థలంటే ఎవరికి తెలియదు. అలాంటి తరుణంలో శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సంస్థను శ్రీ ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్ గారు, వారి బృందం అందరూ స్థాపించి ఎన్నో విధాల ఎందరికో సహాయం చేయడం జరుగుతుంది. పెళ్ళి అయ్యే పిల్లలకు కాకుండా చనిపోయిన వారికి, ఇంకా పేదవారు ఎవరైనా ఉన్నా, వారికి ఏ అవసరాలు ఉన్నా ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా వారు వారి అవసరాలు తీర్చడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి స్వచ్ఛంద సంస్థల అవసరం మన పట్టణంలో ఎంతైనా అవసరం. మన జిల్లా కేంద్రం అయ్యాక ఇంకా కూడా ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛంద సంస్థ అనేది నిర్వహించడం ఒక కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే దీనికి నిధులు అవసరం ఉంటాయి. ఈ నిధులు అక్కడి నుంచి రాకున్నా ఇక్కడ మనం ఎవరెవరు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్టి తరుణంలో ఈ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు, సభ్యులందరూ కూడా నిజంగా ధన్యులని చెప్పాలి. ఇలాంటి అవకాశం అందరికీ దొరకదు. మీ అదృష్టవంతులు, మీకే దొరుకుతుంది. అలాగే ఇందులో ప్రతి పెళ్లి అయ్యే అమ్మాయికి ఒక పట్టు చీర బహుకరించే అదృష్టం కూడా గీతా సిల్క్ హౌస్ అధినేత శశిధర్ కుమార్కు దక్కుతుంది. స్వర్గీయ జగదీశ్వర్ గారు ప్రారంభించిన ఈ ఆనవాయితీ వారు, వారి కుమారుడు కూడా ఇదే విధంగా నిర్వహించడం నిజంగా అభినందనీయం, అభిలషణీయం. నిజంగా అందరూ కోరుకోదగ్గ విషయం. ఇంత చక్కని కార్యక్రమాన్ని వారు నిర్వహించినందుకు వారిని అభినందిస్తూ, శ్రీ భక్త మార్కండేయ యువజన స్వచ్ఛంద సంస్థ వారిని నిజంగా ఈ తరుణంలో అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ స్వచ్ఛంద సంస్థ ఉన్న విషయం ఎక్కడికైనా పోయినప్పుడు కూడా నేను ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. దీనికి స్థాపించింది గౌరీ శ్రీనివాస్ గారైనా మీరందరూ చక్కగా నిర్వహించడం జరుగుతుంది. ఇంత చక్కని కార్యక్రమాన్ని మన జగిత్యాల పట్టణంలో నిర్వహించడం నిజంగా అభినందనీయం. ఇందులో సభ్యులందరూ కూడా అభినందనీయులని ఈ సందర్భంలో తప్పనిసరి చెప్పాల్సి ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు కృతజ్ఞతలు. Thank you.